నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పెద్దవాగు ప్రాజెక్టుకి పెద్ద గండి, అధికారుల నిర్లక్ష్యమే అంటున్న గ్రామస్తులు. మండలంలో చుక్క నీరు లేని పెద్దవాగు ప్రాజెక్ట్ లాకులు పనిచేస్తున్నాయా లేదా అంటూ పరిశీలన చేయాల్సిన అవసరం లేదా అని ప్రశ్నిస్తున్న రవన్న, నిర్లక్ష్యం వల్ల మూగజీవాల మృతి, తూతు మంత్రంగా వచ్చిపోయిన ఎమ్మెల్యేలు, రెండు రాష్ట్రాలకి సరిహద్దుల్లో ఉండటం వల్ల నీదా నాదా అంటూ వాదనలో మిగిలిపోతున్న ప్రాజెక్ట్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం పెద్దవాగు ప్రాజెక్ట్ రాత్రి పూసిన భారీ వర్షాలకు గండిపడింది. ప్రాజెక్టు సరిహద్దుల్లో ఉన్న ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ఇరవై గ్రామాలు చెత్తతో చీపురు గుచ్చినట్టు వరదలో బురదమయం అయిపోయాయి, వరదలో కొట్టుకుపోయాయి. కేవలం లాకులు లేపకపోవడం వల్లే ఈ నిర్లక్ష్యమని ప్రజలు, రైతులు మండిపడుతున్నారు. Reporting by S R seven T V news reporter Karam Nagendrababu.
నిన్న ఏడు గంటల నుంచి భారీ వర్షం పడుతుంటే ఒక అధికారి రాలేదు, గేట్లు లేవు, ఒక అక్కడ ఒక కరెంట్ ఆపరేటర్ లేడు, ఒక గేట్లు ఆపరేటింగ్ చేసే అతను లేడు, జనరేటర్ లేదు, కరెంట్ లేదు, ఒక లస్కర్ లేడు, ఒక డి గారు రాలేదు, ఏ గారు రాలేదు. ఇంతకుముందు కలెక్టర్ గారికి గేట్లు గట్టిగా లేవని చెప్పడం ఎన్నోసార్లు జరిగింది. కలెక్టర్ గారికి చెప్పాం, ఎస్సీ గారికి చెప్పాం, డి గారికి చెప్పాం. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల మా బతుకులు ఇలా అయిపోయినాయి. ఇప్పుడు మేము ఏం తిని బతకాలి, మా పిల్లల్ని ఎలా చదివియాలి, మేము ఏం తినాలి? ఈ సంవత్సరం రోజుల తర్వాత మాకు న్యాయం జరగాలి.
సంవత్సరం కాదండి, అసలు ఏమీ లేదు.
మాకు కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలి మాకు. అయినా మాకు తీరదు. మా పొలాలు చూడండి, మా పొలాలు ఎలా ఉన్నాయో.
అన్ని మేట్లు వేసిన రాళ్ళు, అన్ని రాళ్ళు.
ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వ నిర్లక్ష్యం ఇది, ముఖ్యంగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఇది. ఇవ్వాల్సిందే.
కొంచెం ముందుకు రా నాన్న. ఏదైతే రాత్రి ఈడ పెద్దవాగు ప్రాజెక్టు తెగడం జరిగినది, అది రైతులందరికీ తీవ్ర నష్టం. కేవలం ఇది ప్రభుత్వం నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు కలెక్టర్కి మన్నవించుకుంటూనే ఉన్నారు. అది లాకులు బాగలేదు, చేపించాలని. అది మూడో లాక్ ఏదో పని చేయట్లేదు అన్నారు. మరి ఇన్ని రోజులు నిద్రపోతున్నారు వీళ్ళు? ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం. ఏదైతే పంట కొట్టకపోయిందో వాళ్ళకి నష్టపరిహారం అన్నది ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి చేయాలి. ఎకరానికి పాతిక లక్షలు ఇవ్వాలని.
కూడా సేద్యానికి పనికిరాదు. ఇలాంటి పొలాన్ని మళ్ళీ సేద్యం చేయాలంటే మనకి మళ్ళీ ప్రభుత్వం మాకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలి.
రైతాంగం మొత్తం బలైపోయింది.
మేము అధికారులకి మేము చెబుతూనే ఉన్నాం, గత మూడు సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నాం. అయినా కానీ వాళ్ళ ఎటువంటి చలనం రాలేదు. తీవ్రకి మాకు తీవ్ర నష్టం జరిగింది. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి.
ఇక్కడే పోయినాయి, రైతులు పోయినాయి.
నిన్న పెద్దవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోవడం జరిగింది. ఈ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇది జరిగింది. లాకులు నాలుగు మీటర్ల నీళ్లు ఉన్నాయి. నాలుగు మీటర్ల నీళ్లు ఉన్నా సరే వీటిని ఎత్తకుండా మూడు గంటల పాటు కుండపోత వర్షం పడ్డ తర్వాత వీళ్ళు ట్రై చేస్తే ఆ లాకులు లెగలేదు. కేవలం ఇది అధికారుల నిర్లక్ష్యమే. కొన్ని వేల కుటుంబాలు నష్టపోయి కొన్ని వేల ఎకరాలు ఇసుకపోత పోసేసి ఇప్పుడు జనాలు ఏం చేయాలో దిక్కుదోసిన పరిస్థితిలో ఉన్నారు. ఈ ఎన్ని సంవత్సరాలకి ఇది పూర్తి చేస్తారో కూడా తెలియని పరిస్థితి ఉంది. అధికారులను మట్టికి కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
ప్రాజెక్ట్ అన్నది కనపడాలి. అధికారులు వాళ్ళ కింద ప్రైవేట్ వ్యక్తులు పెట్టుకొని లాకులు రిపేర్ చేయడం ఇవన్నీ చేయించుకుంటున్నారంట.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు లిస్టులు అందులో పెట్టారండి. వాళ్ళు లాక్ అంటే ఏంటో తెలియదు, వాటర్ ఎట్లా వెళ్ళాలో తెలియదు, దాని లబ్బర్ ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు అండి వాళ్ళకి. ఆ పొజిషన్ ఉన్నారు, వాళ్ళు పట్టించుకోలేదు. ఆ ప్రాజెక్టు దాని గురించి పట్టించుకోలేదు, లాక్ ఎక్కడ వేసి కూడా తెలియదు. దానివల్ల లాకు లేపలేదండి. దానివల్ల చాలా వరకు నష్టపోయింది. చెరువు కట్ట తెగడం కూడా ఆ అధికారుల వాళ్ళ గురించేనండి. అది డి గారు నేను ఫోన్ చేసినంటే నేను ఎక్కడో ఖమ్మంలో ఉన్నా, నేను చెప్పాను నేను వాళ్ళకి, అంటే అక్కడ ఖమ్మంలో ఉండి ఇక్కడ చెప్తే అయిపోతుంది. అది ఖమ్మంలో చెప్పాను, జే గారు కూడా దాని రెస్పాన్స్ లేదండి. అక్కడ వాళ్ళు కూడా వచ్చి అన్నారు, కానీ దీనికి బాగా ఇబ్బంది పడ్డారండి. ఇక్కడున్న అధికారులు కూడా ఎవరు కూడా సరిగ్గా సరైన వాళ్ళు లేరండి. అక్కడ అక్కడ ప్రాజెక్టు పనిచేస్తున్న కూడా లేరండి.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. తూతు మంత్రంగా మాత్రం చేశారు పనులు. అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి ప్రభుత్వం. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. ఇక్కడ మేజర్గా ఎక్కువ లేబర్ ఉన్నారు, కూలి పనులు చేసుకునే ఉన్నారు. ఇవాళ రైతులు పొలాలు కొట్టుకుపోయినాయి, పంట లేదు. వాళ్ళు ఏం తిని బతకాలి మూడు సంవత్సరాల వరకు? ఒక్కొక్క రైతుకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సింది.
ఆహారం జరిగేదా? కేవలం ఇది అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం అని నేను చెప్పొస్తున్నాను.
ఇది రామవరం గ్రామం అండి, వేలేరుపాడు మండలం రామవరం గ్రామం.
ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రాజెక్టుకు గండి.
మాకు నాది ఆంధ్ర అండి. మాది కమ్మరిగూడెం, మేడపల్లి, ఒంటిబండ, అల్లూరు నగరం, కోయమాధారం, రామవరం, రెడ్డిగూడెం, తర్వాత వసంతవాడ, మద్దిగట్ల, లచ్చిగూడెం.
అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి. పంట నష్టపరిహారం ఎకరానికి పాతిక లక్షలు ఇవ్వాలి.
మొత్తం మాది ఇక ఈ ప్రాజెక్టు వల్ల మాకు మొత్తం నష్టపోయామండి. ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతున్నామండి.
తక్షణ సాయం కింద ఇంటికి ఐదు లక్షలు ఇవ్వాలి.
అదేవిధంగా డిమాండ్ చేస్తున్నామండి. అదేవిధంగా ఇప్పుడు ప పదిహేను సంవత్సరాల నుండి రెండు రాష్ట్రాలు విడిపోయి మాకు ఈ ప్రాజెక్టు ఎవరిని పట్టించుకోవడం వల్ల ఈ ఈ ప్రాజెక్టు వల్ల ఇప్పుడు ఎంత నష్టపోయామండి. కొన్ని చాలా ఆస్తి కూడా జీవ నోటి జీవ లేని కూడా పాడైపోయినాయండి. దానికి మాకు వచ్చేసి డిమాండ్ చేస్తున్నామండి.
గండి పడిన ప్రాజెక్టుని.
ప్రజాపంథా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.